మెదక్ జిల్లాలో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దయ్యాయి. వడ్లు మొలకలు రావడంతో రైతన్నలు కన్నీటి పర్యంతమవుతున్నారు. జిల్లాలో తొంభై ఎనిమిది కొనుగోలు కేంద్రాల్లో సన్నరకం వడ్లు, నాలుగు వందల కేంద్రాల్లో దొడ్డు రకం ధాన్యాన్ని అధికారులు కొనుగోలు చేస్తున్నారు. అందులో భాగంగా జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి పదిహేను రోజులు గడుస్తున్నా ధాన్యం తూకం వేయడంలో తీవ్ర జాప్యం జరుగుతోందని రైతులు ఆందోళన చెందుతున్నారు. వాతావరణం కారణంగా ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియని పరిస్థితి ఉందని, త్వరితగతిన ధాన్యాన్ని తూకం వేసి కాపాడాలని ప్రభుత్వాన్ని కర్షకులు వేడుకుంటున్నారు.
టాపాలలో మొత్తం నీళ్ళు అయినాయి. కప్పి పెట్టిన వాటిలు కూడా నానినాయి. ఎండేటి అడ్లు అట్లనే ఉన్నాయి. ఎండని అడ్లు కూడా, ఎండిన అడ్లు కూడా నానినాయి. ఏడు ఎకరాల అడ్లు నానినాయి మొత్తం నా సొంతమై. అవి ఇప్పుడు ఎటు మొయ్యరాదు. ఏ ట్రాక్టర్ నింపుకపోదామని ఎటు పోవు. వడ్లు తడిచిపోతున్నాయి. అవి ఎటు మొయ్యాలి? ఇప్పుడు ఏడు రోడ్డు పండు పోసినా ఎండ తేటలేవు. ఏడు రోడ్డు పండు ఎత్తుకపోవు కూడా రాదు. నీళ్ళు కొట్టేసినా ఇవ్వరు దాకా కొట్టేసినా సన్నగా పోతున్నాయి కానీ రసల కింద అడ్లు కదులుతున్నాయి లేవు నీళ్ళు.
తెచ్చి ఈడ నా ఎండ పోసినా కుప్ప పోసినా ఎండిని అడ్లు ఆన పడ్డది, కింద మొత్తం మొలకలు వచ్చినాయి నీళ్ళు పట్టి. పచ్చి అట్లు అమ్ముకుందామంటేనేమో అట్లా అమ్ముకొని మేము ఏం చేయాలి? పెట్టుబడికి మునిగినాం. ఇప్పుడు కోసిన మిషన్ వాడు అడుగుతుండు, దున్నిన ట్రాక్టర్ వాడు అడుగుతుండు, వాళ్ళకి ఏడికెళ్ళి తెచ్చియాలి, మొత్తం మొలకలు వచ్చినాయి.
ఈ నీళ్లు పొలంలోకి ఎక్కడ కూడా వెళ్ళడం లేదు. జాగా అడ్లు మొత్తం మొలకలు వచ్చినాయి, టాపర్లకి వెళ్ళి వస్తున్నాయి, సంచులకి వెళ్ళి వస్తున్నాయి. కాలువ పెట్టినా పోతలేవు. ఉన్నదంతా తెచ్చి పెట్టినా మొత్తం ఐదు పైసలు రావు. మాకు మొత్తం మొలకలు వచ్చినాయి, కొనమంటారు. ఇప్పుడు ఇబ్బంది మాకు, ఏం చేయాలో మాకు అర్థమైతలేదు. మొత్తానికి తడిసింది ఎండింది మొత్తం ప్రభుత్వం కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం.
నానిపోయినాయి. అయితే మొత్తం ఆ గుంటలో పోస్తే గుంట మొత్తం నిండిపోయింది. వడ్లు మొత్తం పచ్చిగా అయిపోయి మొలకలు వెళ్తున్నాయి. వీటి ఎట్లయినా ఐకేపీ గవర్నమెంట్ ఎట్లయినా మొలకలు వచ్చినా కొనుక్కోవాలని కోరుకుంటున్నాము. వచ్చింది కానీ ఐకేపీ సెంటర్ వాళ్ళు రేపు తీసుకుంటాము అని అన్నారు. అప్పుడే వర్షము రెండు రోజుల నుంచి భారీ వర్షం పడడం వల్ల ఐకేపీ సెంటర్ వాళ్ళు ఐకేపీ పెడతలేరు. ఇప్పటికే మస్తు తరుగులు తీసేస్తున్నారు రోజు. అది తీయకుండా కొనుక్కోవాలని కోరుకుంటున్నాము.